ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటో వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్న దగ్గర సహాయకుడు అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుని అన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చారు. వెంటనే షడ చూడన చూడండి ఇక్కడ. అవునండి, దేవుణ్ణి మనం ఆశ్రయంగా దుర్గంగా చేసుకున్నాము. ఆయన్ని మన హృదయంలో మరి నివాస స్థలంగా చేసుకున్నాం కాబట్టి ఆయన మనకి ఆపత్కాలంలో నమ్ముకుని దగ్గర సహాయకుడు అనమాట. మా అమ్మ నేనైతే మరి బైబిల్ నుండి మూడు సంవత్సరాలు పెట్టిందనమాట, పూర్తిగా రాసిస్తాను అనమాట. కొత్త నిబంధన పాద మొత్తం కూడా రాసిస్తాను అనమాట. దేవుని కృప వల్ల మరి ఇంకా స్తుతియాగం చేస్తున్నాను, ఇంకా స్తుతులు కూడా రాస్తున్నాను అనమాట, వెయ్యి స్తుతులు. మరలా ఇంకా నేను ఇప్పుడు ఇంకా ఏం రాస్తున్నానంటే స్వస్థత వాక్యాలు రాస్తున్నానండి. పదివేల సార్లు రాయాలనుకున్నాను, ఇప్పుడు ఏడు వేల ఏడు వందల సార్లు రాశాను అనమాట. ఇంకా రాస్తున్నాను అనమాట. ఆ విధంగా మరి దేవుని మరి ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాము. ఇంకా మరి అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాను. ఇంకా మరి ఇంకా ధర్మశాస్త్రాన్ని మరి ధ్యానిస్తున్నాము. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మరి ఇక్కడ ఏమంటున్నారంటే, ఒక నది కల దాని కాలువలు దేవుని పట్టణం సర్వోన్నతుని మందిరం పరిశుద్ధ స్థలము సంతోషపరచును అంటున్నారు. మనం దేవుణ్ణి సంతోషపరిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడు. మనం ఆయన పని చేస్తుంటే దేవుడు మన పని చేస్తే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన గురించి మనం ప్రకటించ ప్రకటించాలన్నమాట. ఆయన ఎప్పుడు అదే కోరుకుంటున్నారు అన్నమాట. నా గురించి నా ద్వారా విన్న వాటిని కన్నవాటిని అందరూ తెలియచేయమని అంటున్నారు ప్రభువా. మరి నేను ఏం చెప్పను ప్రభువా, అందరికీ నువ్వు సేవ చేయమని అంటున్నావు. కొంత విస్తారమైన కోసడి కొద్ది మంది అని ఒక పెద్ద చెలువ తీసుకెళ్ళి ఈ కొంత మీకు వెళ్ళమ్మా అని చెప్పినప్పుడు మరి ప్రభువా స్వరందరూ చెప్పారు మన మూడు సార్లు. నేను నాకు సేవ చేయటం రాదు ప్రభు, నాకు జాబ్ ఇస్తే ఎక్కడికి వెళ్తే అక్కడ జా జాబ్ చేసిన చోటల్లా నేను నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అన్నప్పుడు మరి జాబ్ ఇచ్చారు. ఇచ్చిన అక్కడ మరి ఇంకా మరి అన్ని చోట్ల నేను చెప్పుకుంటున్నాను, నా ప్రభు నాకు జాబ్ ఇచ్చారు అని చెప్పేసి అని చెప్పుకుంటుంటే మరి దేవుడు ఇంకా మరి మళ్ళీ మత్తయి సువార్త పదార్థం పదార్థం అని చెప్పేసి మరలా మాట్లాడుతున్నారు అనమాట. దానిలో తన పన్నెండు మంది శిష్యులను పిలిచి మరి సేవకు పంపిస్తారు కదండి. పరలోకరాజ్యం సమీపిస్తుంది, అందరు మారుమనసు పొందమని ప్రకటించమని ప్ర చెప్తారు కదండి. ఆ విధంగా మరి మరి శిష్యులందరూ కలిసి వెళ్తారు కదండి ప్రకటిస్తానికి. ఆ విధంగా ఆ వాక్యం ఆ అధ్యాయం మొత్తం మరి నాకు మూడు సార్లు స్వరం ద్వారా పడిందండి. పదో అధ్యాయం పదో అధ్యాయం అని మత్తయి సువార్త, తర్వాత యెషయా ఆరు యెషయా ఆరు అని చెప్పేసి మూడు సార్లు అని పడింది. మరలా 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 చెబుతున్నారు అన్నమాట. నన్ను సేవ చేయమన్నప్పుడు మరి ప్రభు నీ వాగ్దానం ఇస్తే ప్రతిరోజు కూడా నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను అన్నప్పుడు మరి ప్రభు వారు ప్రతిదినము కూడా మరి నేను సాయంత్రం మరి ఉపవాసం ఉండి మరి పది సంవత్సరాల మట్టి కూడా మరి పది సంవత్సరాలు అయిందండి దేవుడు ఆయన్ని చెప్పిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి నేను అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తూ ఉంటాను అనమాట. ఆ దేవుడు వాగ్దానం ఇస్తారనమాట. ప్రభు ఈరోజు వాగ్దానం ప్రభు నాయన నేను యూట్యూబ్లో పెట్టారు కదా అన్నప్పుడు ప్రభు వారు మరి ఫస్ట్ ప్రార్థన చేస్తాను, తర్వాత సుతయాగం చేస్తాను, పని వెయ్యి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తాను. అప్పుడు దేవుడు అడిగినప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తారనమాట. ఆయన నా నోట ఆయన మాటల నుంచి ఆయన చేతులు నన్ను కప్పిస్తా అన్నారు. ఒక ఒక్కోసారి నా నోట ఆయన మాట ఉంచుతారు, ఒక్కోసారి నాకు బైబిల్ తెరిచి చూపిస్తారు, ఒక్కోసారి దర్శనం ఇస్తారు, ఒక్కోసారి స్వరం మాట. ఆ విధంగా దేవుడు నన్ను ప్రతిదినం కూడా వాగ్దానం ఇస్తారు, దాన్ని పెట్ట పెడతారనమాట. దేవుడు మన పరిస్థితులను బట్టి ఆయన ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ మన ఆయన ఆనందం పరుస్తున్నాం కాబట్టి, సంతోషపరుస్తున్నాం కాబట్టి ఆ దేవుడు మరి మన ఆ మందిరంలో ఉన్నానంటున్నారు, మన ఆయన పట్టణంలో ఉన్నారంటున్నారు, దానికి చలనం లేదంటున్నారు. అవునండి, అరుణోదయమైన దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు కాబట్టి మనం కదలక స్థిరంగా ఉండాలని అంటున్నారు అన్నమాట. దేవుని నమ్ముకున్న వారు సీయోను కోట వలె ఉంటారు, కొండ వలె మరి ఉంటారంటున్నారు మరి స్థిరంగా. ఆ విధంగా సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నారన్నమాట. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయం అన్నాడు అని అంటున్నారు దేవుడు. మరి యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడమంటున్నారు. ఆయనే భూమిని మీద నాశనం కలుగజేసేవాడు ఆయనే, మరి ఆయనే భూ భూదిగంతముల వరకు యుద్ధములు మార్పువాడు ఆయనే అనమాట. విల్లు విరిచేవాడు ఆయనే, బల్లెం తెగనరుకువాడు ఆయనే అనమాట. యుద్ధరథములను అగ్నిలో కాల్చేవాడు కూడా ఆయనే అనమాట. ఊరకుండు అంటున్నారు. నేనే దేవుడు అని తెలుసుకోండి అంటున్నారు. అన్ని జనుల్లో నేను మహోన్నతుడు నగుదును అంటున్నారు. భూమి మీద నేను మొన్న మహోన్నతుడు నగుదును అంటున్నారు అనమాట. సరే కదా, అది యెహోవా మనకు తోడై ఉన్నాడు అంటున్నారు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయం ఉన్నారు అంటున్నారు. అందుకే నా బతుకాలంలో ఆయన నమ్ముకున్న సహాయ సహాయుడు అనమాట. దేవుని మొరపెట్టి తప్పకుండా మన ఆపదలన్నీ కూడా తీర్చే దేవుడు ఆయన, పొందే మన స్వస్థతలు దేవుడు ఆయన. చేయక ఎప్పుడు మనకు తోడుకుంటే ఆయన బాహుబలం ఎప్పుడు మనం బలపరుస్తుంది అనమాట. మనకి ఏ భయం రాదు, ఏ తెగులు మనకు రావడం సమీపించదని అంటున్నారు. మనం ఇంకా అతను మనం మనం దేవుని ప్రేమిస్తున్నాం కంటే మనం మనల్ని ఆయన తప్పిస్తా అంటున్నారు. ఆపద నుంచి కూడా మనం ఆయన నామం ఎరిగి కాబట్టి మనం కనపరుస్తా అంటున్నారు అన్నమాట. మనుషులు నమ్మకం కంటే యెహోవాను ఆశ్రయించమంటే, రాజు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం అని చెప్పేసి మరి ఆపదకాలంలో ఆయన నమ్ముకుని సహాయం కాబట్టి దేవుడిని మరి మొరపరుచుకుంటే మనం తప్పకుండా మన ఆపదలన్నీ తీర్చే దేవుడు, మన ఆకర్లను తీర్చే దేవుడు, కోరికలు అవసరాలు తీర్చే దేవుడు మన దేవుడు. ఏదైనా ఏదైనా ఒక మంది జీవితం నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సర్వశక్తిమంతర ఘనమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చిన అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చండి. బిడ్డలు మంచి జరుగుతుంది దయచేయాలి దేవుడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఆర్థిక పరిస్థితుల కొరకు ఆర్థిక సాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనతో ఓదార్చండి. మిగిలిన వారు లేదండి. రక్షణ మేరకు రక్షణ దయచేయండి. ఇతరులకు రాని మీ విషయాన్ని మీద చదవండి. ప్రోత్సాహం నేతపడలు ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి మా కొరకు, మా కుటుంబం కొరకు కూడా మీ అందరికీ కూడా ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.